We want అంటే జస్టిస్. We want.
Awaaz దో! జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జర్నలిస్టుల ఐక్యత. We want, we want. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మా కలం మా గలం మీకోసం అంటూ నిత్యం సమాజానికి, ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు మేమంతా ప్రతి క్షణం ప్రజల కోసమే పాటుపడుతూ, నిత్యం ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ, వాటిని పరిష్కరించేంత వరకు మేము వెంటాడుతూ ప్రజా శ్రేయస్సు కోసం అనుక్షణం పాటుపడుతున్నాం. కానీ దీపం కిందే చీకటి ఉన్నట్లుగా ఈ పాత్రికేయుల సమస్యలు రోజు రోజుకు పేరుకుపోతున్నాయి. ప్రభుత్వాలకు, అధికారులకు తెలిసినప్పటికీ, పాలకులు చూస్తున్నప్పటికీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు అప్లికేషన్లు పెట్టినా మాకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. జిల్లా కేంద్రంలో ఏళ్లుగా ఉంటున్నప్పటికీ ఇప్పటికీ మాలో చాలా మందికి కనీసం ఇంటి స్థలం లేకపోవడం ఒక దౌర్భాగ్యం, ఒక శోచనీయమైనటువంటి విషయం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు కదిలి రావాలని, అధికారులు స్పందించాలని, వెంటనే మాకు న్యాయబద్ధంగా అందాల్సినటువంటి అర్హులైన అందరికీ, జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ రోజు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించాం. మా జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మా నిర్మల్ ప్రెస్ క్లబ్ పోరాడుతూనే ఉంటుంది. సంఘాలకు అతీతంగా మేమంతా మా న్యాయబద్ధమైనటువంటి ఇళ్ల స్థలాల ఇళ్ల స్థలాలను సాధించే వరకు ఈ దీక్షలను, నిరసనలను కొనసాగిస్తామని చెప్తున్నాను. We want.
मैं सबके खिदमत में अस्सलाम वालेकुम।
आज बड़े अफसोस से हम लोगों को ये कहना पड़ रहा है कि जो हम सहाफ़ी बरादरान, हम जर्नलिस्ट हजरात अवामी मसाइल के लिए, अवाम के जो इंसाफ, अवाम को इंसाफ दिलाने के लिए, सियासतदानों से लेकर ओहदेदारों तक के लिए, उनके मसाइल के हल के लिए हम कलम उठाने वाले, आज हम लोगों को हमारे साथ नाइंसाफ़ी के लिए आज हमको एक एहतजाज जंजीरी भूख हड़ताल के लिए मजबूर करना होना पड़ रहा है। ये हमारे लिए बल्कि सारे समाज के लिए शर्म की बात है। आज हम लोगों ने हमारे अपने मसाइल के लिए इस जंजीरी भूख हड़ताल का आगाज़ किया है और आज हम ये वाज़े कर देना चाहते हैं कि जब तक कि हमारा ये मसला हल नहीं होगा, हम अपनी ये जंजीरी भूख हड़ताल ख़त्म नहीं करेंगे और हमने ये जो कदम आगे उठाया है हम इसको वापस इंशाअल्लाह नहीं लेंगे। और इसलिए आखिर में मैं यही नारा देना चाहूँगा कि आवाज़ दो, आवाज़ दो।
జర్నలిస్టుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.